మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ అతి తక్కువ కాలంలోనే స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే ఫాన్స్కి సెలబ్రేషన్ అని చెప్పాలి. ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూనే సినిమాలు కూడా చేస్తూ తన ఫ్యాన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. అయితే పవన్ కళ్యాణ్ రేణుదేశాలకు ఇద్దరు పిల్లలు నా సంగతి తెలిసిందే. అబ్బాయి అకిరా, అమ్మాయి ఆద్య. వాళ్ల మూమెంట్స్ ని కూడా రేణుదేశాయ్ గారు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అలాగే మెగా ఫంక్షన్స్లో పండగలప్పుడు మెగా ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు అకిరా, ఆద్య. కొణిదెల వారి వారసుడిగా అకిరా ఇండస్ట్రీ ఎంట్రీ కోసం ఫాన్స్ కూడా ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నారు. అయితే రీసెంట్గా ఎలక్షన్ నామినేషన్ అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక పని మాత్రం అందరికీ షాకిచ్చింది. ఫ్యామిలీలో నలుగురు పిల్లల్ని కూడా డిపెండెన్స్గా మెన్షన్ చేశారు పవన్ కళ్యాణ్. ఇక్కడి వరకు బానే ఉంది కానీ అకిరా అధ్యాయాల ఇంటిపేర్లలో కొణిదెల కాకుండా అకిరా నందన్ దేశాయ్, ఆధ్యా దేశాయ్ అని పెట్టడం షాకిచ్చింది. పవన్ కళ్యాణ్తో విడాకుల తర్వాత నాన్నగా తన బాధ్యతలు నిర్వహించారు. అందుకే ఇంటి పేరు కొణిదెల కాకుండా దేశాయ్గా మార్చు తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ పని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందుకు సంబంధించిన పోస్ట్ కూడా ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తుంది.